అన్న వెనక రావాలి నువ్వు చల్లటి కొంచెం వెనక, కొంచెం వెనకండి, కొంచెం వెనకండి, కొంచెం వెనకండి, కొద్దిగా కొద్దిగా.
ఓకేనా? Thank you. బాగున్నారా? అందరు కూర్చోండి, అందరు కూర్చోండి. మీరందరూ బయటకు వచ్చేస్తారు, ఏమనుకోరు. క్లాస్ జరగండి. ఏ సబ్జెక్ట్? 10th class. బాగా చదువుతున్నారా? 10th class మీకన్నా నాకు పరీక్షలో ఉంది. మీకు మార్కులు తక్కువ వస్తే నా మార్కులు కట్ చేస్తారు సీఎం గారు. బాగా చదువుతున్నారా? నోటి నోటి
బ్యాక్ సైడ్కి వెళ్ళి.
రఘు గారు తెలుసు కదా, ఎవరైనా ఇంకో పేరేంటి? deputy speaker గారు. అవును, మూడో పేరు RRR. సినిమా చూసారా? సినిమాకి థియేటర్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు? సినిమా వేసే ముందర ఒక వీడియో వేస్తారు. దాంట్లో ఒకడు ఉంటాడు, పేరేంటి? ముఖేష్. దగ్గుతూ ఉంటాడు, చూసారా? అది దగ్గుతూ ఉంటాడు ముఖేష్. ఆయన ఏమంటారు? Smoking is injurious to health అని అంటారు. దానికన్నా దారుణం ఏంటో తెలుసా? డ్రగ్స్. ఇప్పుడు గంజాయి కానీ ఇతర మత్తు పదార్థాలు వాడితే దానికన్నా దారుణమైన పరిస్థితి మనకు ఉంటుంది. అందుకే డ్రగ్స్ వద్దు బ్రో అన్న క్యాంపెయిన్ తీసుకున్నాను. మీరు చాలా సీరియస్గా ఎవరన్నా పొరపాటున తెలిసిన కూడా ఎవరన్నా ట్రై చేసినా ఇమ్మీడియట్ వాళ్ళు చైతన్యం తీసుకురావాలి. ఒక తరం నాశనం అవుతుంది డ్రగ్స్ వల్ల. కొంచెం సీరియస్గా తీసుకోవాలి. రెండోది, కొంచెం SA1లో కొంత ఇంప్రూవ్మెంట్ రావాల్సిన అవసరం ఉంది, అది చూశాను. కొంచెం ఫోకస్ చేయాలి. అటెండెన్స్ కూడా మీరు అనుకున్నంత లేదు, 20% ఉంది.
అటెండెన్స్ తక్కువ ఉంది మేడం, సో నేను మారుతాను. 10th class exams చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్, మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి, చాలా ఫోకస్డ్గా చదవాలి. 10thలో దారి తప్పితే మళ్ళీ ఇబ్బంది పడతా ఉన్నాం. మీరు బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మంచి ఉద్యోగాలు చేరితే మీ భవిష్యత్ కాదు, భవిష్యత్తే కాదు, కుటుంబ భవిష్యత్తు కూడా మొత్తం మారిపోతుంది. సీరియస్గా తీసుకోండి.